పశ్చిమ గోదావరి జిల్లాలో ఓ వినూత్న కార్యక్రమానికి మహిళలు శ్రీకారం చుట్టారు. ప్లాస్టిక్ రహిత సమాజం ఎంతో అవసరమని, క్యాన్సర్ రహిత ఆరోగ్యకరమైన భవిష్యత్తు పిల్లలకు అందించాలంటే ప్రతి ఒక్కరూ కూడా ప్లాస్టిక్ వినియోగం తగ్గించాలని, ఉండిలో ఉన్న ప్రతి హోటల్లో ప్లాస్టిక్ వల్ల కలిగే నష్టాల గురించి తెలియజేసి విజయలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ వారి సహకారంతో టీ స్టాల్ మరియు హోటళ్లకు గాజు గ్లాసులు బహుకరణ చేశారు. ఈ కార్యక్రమంలో టీచర్ నాని, లీలా కుమారి తదితరులు పాల్గొన్నారు.
ప్లాస్టిక్ వద్దు, గాజు గ్లాసులే ముద్దు. ప్లాస్టిక్ వద్దు, గాజు గ్లాసులే ముద్దు. ప్లాస్టిక్ వద్దు. అందరూ ప్లాస్టిక్ నిర్మూలన కోసం ప్రయత్నం చేస్తున్నామండి. అందులో మూలంగా దానికి అనుగుణంగా ఇప్పుడు టీ స్టాల్ లో ఉపయోగించే ప్లాస్టిక్ గ్లాసులు ఉపయోగించకుండా ఉండడం కోసం చారిటబుల్ ట్రస్ట్ నుంచి, నల్లా విజయలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఈ గాజు గ్లాసులు ఈ రోజు పంపిణీ చేస్తున్నామండి.
శ్రీ నల్లా విజయలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ నుంచి మనం ప్లాస్టిక్ వాడకుండా గాజు గ్లాసులే అని చెప్పనని మనం టీ స్టాల్స్ కి అందజేస్తున్నామండి ట్రస్ట్ ద్వారా. మనం టీ స్టాల్స్ ఒకటే కాదండి, మన ఇంట్లో కానీ మనం వాడుకో వాడుకునే పద్ధతుల్లో కానీ, కవర్స్ కానీ, హోటల్స్ లో కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా కవర్స్ అనేది అవాయిడ్ చేయాలండి. దానికోసం రేపొద్దున మన పిల్లల భవిష్యత్తు కోసం అవి ఆ ప్లాస్టిక్ అనేది భూమిలో మనకి ఇంకిపోతే మనకి వాటర్ అనేది రాదండి. వంద సంవత్సరాలైనా వెయ్యి సంవత్సరాలైనా అలాగే ఉండిపోతాయండి. దానివల్ల క్యాన్సర్ కి కారకం అవుతుంది. మనకి రీసెంట్ గా ఇక్కడ బిక్కవోలులో మనకి క్యాన్సర్ మొత్తం టెస్ట్లన్నీ చేశారు. అందరికీ కూడా maximum two hundred one fifty members దాకా కన్ఫర్మ్ అయింది క్యాన్సర్ the. అందుకని ప్లాస్టిక్ వాటిల్లో వేడివేడి వేసుకొని తినడం కానీ తాగడం కానీ, ఓన్లీ మనం అరిటాకుల్ని, మన సాంప్రదాయాన్ని, మన సంస్కృతిని ముందుకు తీసుకెళ్దాం. భోజనాల్లో అరిటాకులు అలా తీసుకొని ముందుకెళ్దాం. ఇంట్లో కూడా స్టీలు స్టీల్ వాటినే మనం ఆ ప్రిఫర్ చేద్దాము. అందరం కూడా ప్రతి ఒక్కళ్ళు చెయ్యి చెయ్యి కలిస్తేనే అవుతుందండి. ఓన్లీ ఇక్కడ ఉండి నుంచి ఆ నల్లా విజయలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ నుంచి ప్రసాద్ గారు ఒక్కళ్ళే ఆ చేయడము, మేమందరం మహిళలందరూ కూడా తోడ్పడి అందరికి దానికి సపోర్ట్ గా చేసి మాకు సపోర్ట్ అందరు ఆయన ఇచ్చి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు ఆయన. ఆ ఇది మంచి విషయం అండి. మనకి రేపొద్దున భవిష్యత్తు గురించి మన క్యాన్సర్ రాకుండా మెయిన్ ప్రాబ్లం ఏంటంటే క్యాన్సర్ ప్రతి దాంట్లోనూ మనం ప్లాస్టిక్ ఉండటం వల్ల క్యాన్సర్ అనేది అందరికీ వస్తుందండి. ఇప్పుడు ఆడవాళ్ళకి లేదు, మగవాళ్ళకి లేదు, అందరికీ వస్తుంది. అందువల్ల మనం ప్లాస్టిక్ అనేది ఆ తగ్గించడానికి, ఆ వాడకం తగ్గించడానికి ఎక్కడైతే మనం ప్లాస్టిక్ వాడకం తగ్గించాలో అక్కడ తగ్గించి దాని బదులు.